Koo Koo T V.
Himalaya పర్వతంలో ఎటువంటి గ్రామం ఉంది అంటే అది మిగతా వాటికి భిన్నంగా ఉంటుంది. దాని పేరు వృక్షగ్రామం. ఈ గ్రామం భూమి మీద కాదు, అది ఒక విశాలమైన చెట్టు మీద ఉంటుంది. దాని కొమ్మలు ఎంత బలంగా ఉంటాయంటే ఎన్నో ఏళ్లుగా ఆ గ్రామాన్ని కాపాడుతోంది. అరే రాజుబాబు, త్వరగా, ఆ కొమ్మల మీద ఆడుకున్నది చాలు, వర్షం వస్తోంది, ఇంటికొచ్చి. వస్తున్నానమ్మా. రాజు వాళ్ళమ్మ మాట వింటూ ఇంటికి వెళ్తాడు. వర్షం పడుతుంది. అప్పుడే తన దృష్టి చెట్టు కింద ఉన్న ఊరి మీద పడుతుంది. అమ్మా, చూశావా, చెట్టు కింద ఏదైతే ఊరుందో అక్కడసలు చెట్లే లేవు, మొత్తం బురదే ఉంది. అవును, అదైతే నిజమే. కాని మనకెందుకు? మనకి దానితోనూ ఆ ఊరితోనూ ఎలాంటి సంబంధం లేదు. మన ఈ విశాలమైన చెట్టే మన ప్రపంచం. నిజమే చెప్పింది. వృక్షగ్రామం ప్రజలు ఎప్పుడూ నేలమీదకు వెళ్లలేదు. వాళ్లకి ఎప్పుడూ తెలీదు నేల ఎలా ఉంటుంది అని, మట్టి స్పర్శ ఎలా ఉంటుందో తెలీదు. వాళ్లకి ఆ విశాలమైన చెట్టే వాళ్ల ఇల్లు, వాళ్ల ప్రపంచం. నిజానికి చాలా ఏళ్ల క్రితం ఊరి సర్పంచ్ ఆ చెట్టు తాత. ఆయన ఏదో కారణంగా ఆ చెట్టు మీద ఉన్న గ్రామాన్ని నిర్మించారు. ఇక ఆయన కారణంగా ఈ ఊరు ఇవాల్టికి అక్కడే ఉంది.
పిల్లలు, ఈ చెట్టే మన ప్రపంచం. ఇది మనకి ఆశ్రయం ఇచ్చింది, భోజనం ఇచ్చింది, మనల్ని ప్రతి సమస్య నుండి కాపాడింది. అందుకని మనం దీన్ని ఎప్పుడూ రక్షించాలి, దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. సరేనా? పదండి, ఇవాల్టి పాఠం పూర్తయింది. మనం రేపు కలుద్దాం.
తాతగారు కేవలం ఆ ఊరికి సర్పంచ్ మాత్రమే కాదు, ఆయన పెద్ద వైజ్ఞానికులు కూడా. ఆ ఊర్లో ప్రతి ఒక్కరి శిక్షణ బాధ్యత ఆయన తన భుజాల మీద వేసుకున్నారు. ఆ కారణంగా ఆయన ఊరి వాళ్లందరికీ ఆదర్శంగా మారారు, ముఖ్యంగా అర్జున్కి.
అన్నయ్య, నాకు మీ ఆశీర్వాదం కావాలి. నా ఆశీర్వాదమా? కానీ ఎందుకు? నేను పదవ తరగతి పాస్ అయ్యాను. అరేవా, ఇది చాలా మంచి విషయం. సరే, ఇక త్వరగా నా నోరు తీపి చెయ్యి. తప్పకుండా. ఇదిగోండి మిఠాయి. నాకు మీ ఆశీర్వాదం కావాలి. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. నువ్వు ఇలానే అభివృద్ధి చెందుతూ ఉండాలి. సరే అన్నయ్య. అన్నట్టు అర్జున్, ఇంతకీ నీ ఆ కొత్త ఆవిష్కరణ పూర్తయిందా లేదా? అది పూర్తవబోతుంది.
ఇది కూడా చాలా మంచి విషయమే. ఒక్కసారి గనక నీ ఎరువు తయారీకి సంబంధించింది పూర్తయిందంటే నా చింత తొలగిపోయినట్లే. ఆ ఎరువు కారణంగా మన ఈ చెట్టు చాలా బలంగా మారుతుంది. అది అమరత్వం పొందుతుంది. అవును, ఖచ్చితంగా అన్నయ్య. మన చెట్టు మాత్రమే కాదు, మిగతావి కూడా. మనం ఆ ఎరువుతో ఇంకా బలమైన చెట్లను సృష్టించవచ్చు. నేనేం ఆలోచిస్తున్నానంటే, ఒకసారి కనుక నా ఆవిష్కరణ పూర్తయిందంటే కింద ఉన్న ఊళ్ళో కూడా తీసుకెళ్తాను. ఎన్నో ఏళ్లు గడిచాయి, ఆ ఊర్లో ఒక్క చెట్టు కూడా లేదు. పాపం వాళ్ళందరూ ఎలా నివసిస్తున్నారో ఏంటో.
అర్జున్ నోట్లో నుంచి కింద ఉన్న ఊరి గురించి విని తాతగారికి చాలా కోపం వస్తుంది.
లేదు, నీ కష్టంతో తయారైన ఎరువు ఆ ఊర్లోకి వెళ్ళటానికి వీల్లేదు. కానీ ఎందుకు? నన్ను ప్రశ్నలు అడగొద్దు, నేను చెప్పిన పని చెయ్యి అంతే. మనకి వాళ్ళకి ఆ ఊరితో ఎటువంటి సంబంధం లేదు. అర్థమైందా?
విచిత్రంగా ఉంది. అర్జున్ మొదటిసారి తాతయ్యని అంత కోపంగా చూస్తున్నాడు. ఆయన మామూలుగా అయితే చాలా శాంతంగా మృదువు స్వభావంతో ఉంటారు. కాని ఎందుకో తెలీదు, కింద ఉన్న ఊరి గురించి వినగానే ఆయన కోప్పడ్డారు.
అసలు ఆయనకేమైంది? ఈ విధంగా ఆయన ఎప్పుడూ కోపడలేదే. సరేలే, ఏదో విషయం ఉండి ఉంటుంది.
అర్జున్ ఆలోచిస్తూ నిద్రపోతాడు. అప్పుడే ఉన్నట్టుండి పెద్ద వర్షం కురుస్తుంది. ఎంత పెద్దదంటే తుఫాను వచ్చేలాగా.
అరే, ఎంత పెద్ద వర్షమా!
అర్జున్కి కంగారు మొదలవుతుంది. తను కిటికీలో నుంచి కింద ఉన్న ఊరివైపు చూస్తాడు. మొత్తం ఊరంతా నీళ్లు నిండుతూ ఉంటాయి, బురద నీళ్లు. అందరూ కంగారుగా ఉంటారు. తను చూస్తాడు. అక్కడి వాళ్లు చెట్టు దగ్గరికే వస్తూ ఉంటారు. కొంతమంది నెమ్మదిగా చెట్టుకున్న నిచ్చెనతో పైకెక్కుతూ ఉంటారు.
అరే ఏంటిది, వీళ్ళు పైకొస్తున్నారు. నేను ఊరి ద్వారాన్ని తెరవాలి.
అర్జున్ పరిగెత్తుకుంటూ వెళ్లి ఊరి ద్వారం దగ్గరికి చేరుకుంటాడు. ద్వారంని తెరవాలనుకుంటాడు. కాని
ఆగు, ఏం చేయబోతున్నావు నువ్వు? అన్నయ్య, వర్షం కారణంగా కింద ఉన్న ఊరు వారందరూ తడిచిపోతున్నారు. వాళ్ళు మన ఊరిలోకి వస్తున్నారు. అందుకనే నేను ద్వారం తెరుస్తున్నాను. అదేమీ అవసరం లేదు, వాళ్ళని అలాగే తలడెళ్ళనివ్వు. ఏంటి తలడెళ్ళనివ్వాలా? అసలు మీరేమంటున్నారు? నువ్వు విన్నది నిజమే, ద్వారం తెరవాల్సిన అవసరమే లేదు. కానీ ఎందుకు? అసలు మీకు ఏమైంది? వర్షం పెద్దదవుతుంది, తుఫాను వచ్చే అవకాశం ఉంది. వాళ్లకు మన సహాయం చాలా అవసరం. కానీ మీరేమో వాళ్లకు సహాయం చేయడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే వాళ్ళకి ఆ అర్హత లేదు. అర్హత లేదా? కానీ ఎందుకు? ఎందుకంటే వాళ్ళకి చెట్టు గురించి ఆలోచన లేదు. ఎన్నో ఏళ్ల క్రితం జరిగిన విషయం. మా నాన్న మా నాన్న పెద్ద చాలా వైజ్ఞానికుడు. పక్షులు ఇంకా చెట్లంటే చాలా ఇష్టం. కానీ ఒకరోజు ఊర్లో కొత్త రోడ్డు వేయటానికి అందరూ ఒప్పుకున్నారు. కానీ మా నాన్న దానిని పూర్తిగా విరోధించారు. ఎందుకంటే రోడ్డు కనుక ఏర్పడితే దానివల్ల బోలెడన్ని చెట్లను తీసేయాల్సి వస్తుంది. తర్వాత తర్వాత ఏమైంది?
మా నాన్న పూర్తిగా విరోధించారు. కానీ ఆయనకు సాయం చేయడానికి బదులు ఊరి వాళ్ళు ఆయనని ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. ఆయనని పట్టించుకోవడం మానేశారు. ఆ కారణంగా మా నాన్న ఒంటరివారైపోయారు. ఊరి వారందరూ ఏదైతే చెయ్యాలో అదే చేశారు. వాళ్ళందరూ మా నాన్న కళ్ల ముందే మొత్తం చెట్లన్నింటినీ నరికి పారేశారు. ఆ కారణంగా ఎన్నో పశువులు పక్షులు మరణించాయి. మా నాన్న అవన్నీ భరించలేకపోయాడు. ఆయనకి ప్రకృతి అంటే చాలా ఇష్టం. ఆయన కళ్ల ముందే ఆయన అంతా నాశనం చేయడం చూశారు. చాలా బాధపడ్డారు. అత్యంత కష్టాన్ని అనుభవించారు. ఆ కారణంగా మా నాన్న చనిపోయారు. ఏంటి, చనిపోయారా? అవును. అప్పుడే నేను నిర్ణయించుకున్నాను, నేను పెద్దయిన తర్వాత ఎలాంటి ఆవిష్కరణ చేస్తాను అంటే దానితో ఎప్పుడు ఏ చెట్టు కూడా మరణించదు. దాన్ని ఎవరూ కూడా నరకలేరు, ఎవరూ కూడా పీకి పారేయలేరు. నేను పెద్దవాణ్ణయ్యాను. నాన్న ఆవిష్కరణను నేను అర్థం చేసుకున్నాను. దాని ప్రకారం మార్పులు తీసుకొచ్చి నేను ఈ చెట్టును సృష్టించాను. తర్వాత ఒక కొత్త ప్రపంచాన్ని ఏర్పాటు చేశాను. ఇది చాలా భయంకరంగా ఉంది. మీరు ఎంత బాధను అనుభవించుంటారో నేను అర్థం చేసుకోగలను. అందుకే అందుకే అంటున్నాను, వాళ్ళని ఇక్కడికి రానివ్వద్దు. లేదంటే వాళ్ళు దీనిని కూడా నాశనం చేసేస్తారు. మీ భయాన్ని నేను అర్థం చేసుకోగలను. కానీ మీరే ఆలోచించండి, వాళ్ళకి మన సాయం అవసరం. ఏదేమైనా ఈ చెట్టు మీ వాళ్ళ ఇల్లు. దీనివల్ల వాళ్ళ జీవితం సమృద్ధిగా మారొచ్చు. మీకు భవిష్యత్తు మీద భయం కారణంగా ఇంతమంది జీవితాలను ప్రమాదంలో పడేస్తున్నారు. ఇది సరికాదు కదా. మీ నాన్నగారు కనుక ఇక్కడ ఉండుంటే ఆయన ఇలాంటి పని ఎప్పుడూ చేయరు.
అర్జున్ మాట విన్న తర్వాత తాతగారికి తను చేసిన తప్పు గురించి తెలిసొస్తుంది.
నువ్వు చెప్పింది నిజమే అర్జున్. మా నాన్న ఉంటే ఎప్పుడూ కూడా ఇలా ప్రవర్తించుండేవారు కాదు. రానివ్వు, వాళ్ళని లోపలికి రానివ్వు.
మొత్తానికి తాతగారు ఒప్పుకున్నారు. ఆయన మాట విని వృక్షవాసులందరూ కూడా కింద ఉన్న గ్రామస్తులకు స్వాగతం పలికారు. వాళ్లకి అన్ని విధాలా సాయం చేశారు. వాళ్లకి ఆశ్రయమిచ్చారు.
పోనీలే, అంతా మంచిగా జరిగింది. ఊరి వాళ్ళందరూ సురక్షితంగా ఉన్నారు. ఇదంతా నీ కారణంగానే జరిగింది అర్జున్, నా వల్ల కాదు, మీ సంస్కారాల కారణంగా. కానీ నాకు ఇవాల్టికే అనిపిస్తుంది వీళ్ళకి చెట్లు, మొక్కలు, పశుపక్షుల గురించి ఏమాత్రం ఆలోచన లేదని. వాటిని వీళ్ళు ఎప్పుడూ అర్థం చేసుకోలేరు. వాళ్ళు చేసిన తప్పు కారణంగానే ఈ ఊరు ఈ పరిస్థితికొచ్చిందని ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నారు.
తాతగారి మాటల్లో దాగి ఉన్న బాధను అర్జున్ అనుభూతి చెందాడు. తనకి ఒక మంచి ఆలోచన వచ్చింది.
ఒకరోజు తను అందర్నీ కూడా సర్పంచ్ ఇంటికి పిలుస్తాడు. ఒక ప్రకటన చేస్తాడు.
అందరి కోసం ఒక ప్రత్యేకమైన సూచన. మీ అందరికీ తెలుసు కదా, కిందటి వారం వర్షం కారణంగా కింద ఉన్న ఊరి వాళ్ళు వరదల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ వీటన్నిటిలో మన ఊరు చెట్టు మీద ఉన్న కారణంగా మనకేమీ కాలేదు. ఎందుకనో తెలుసా? ఎందుకంటే ఈ బలమైన చెట్టు మనకు తోడుగా ఉంది. నిజానికి మనము అభివృద్ధి గురించి ఆలోచించినప్పుడు చెట్లు మొక్కల ప్రాముఖ్యతను మనం పూర్తిగా మర్చిపోతాం. కానీ అది చాలా పెద్ద తప్పు. ఇవాళ ఈ చెట్టుంది, అందుకే మనం అందరం సురక్షితంగా ఉన్నాం. అలాగే మిగతా ఊరు వాళ్ళు కూడా. అందుకే నేను మీ అందరినీ వేడుకుంటున్నాను, వర్షం ఆగిన తర్వాత మీరందరూ ఒక్కొక్క చెట్టును నాటాలి. దానిని చూసుకుంటూ పెద్దవి చేయాలి. అప్పుడు అవి ఇలాంటి పరిస్థితుల్లో అవి మనకు సాయం చేస్తాయి. మనం వాటికి సేవ చేసుకుందాం.
అర్జున్ మాటలకి ఊరివాసులందరూ కూడా సంతోషిస్తారు. వాళ్లకి ప్రకృతికున్న మహత్యం అర్థమవుతుంది. వర్షం ఆగగానే అందరూ కలిసి ఒక్కొక్క మొక్క నాటుతారు. వాటిని జాగ్రత్తగా చూసుకుని పెద్దవాటిని చేస్తారు. ఇప్పుడు వృక్షగ్రామమే కాదు, కింద ఉన్న గ్రామాలు కూడా పచ్చని చెట్లతో నిండిపోతాయి. పాఠం: వృక్షగ్రామం కథ మనకి నేర్పిస్తుంది చెట్లు మన జీవితంలో ఎంతో ముఖ్యమని. మనం ఎప్పుడూ కూడా చెట్లను గౌరవించాలి. వాటిని ఎప్పుడూ కూడా నరకకూడదు.
Koo Koo T V.